ఈరోజు గ్రేటర్ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈస్టు, వెస్ట్, సౌత్, నార్త్తో పాటు 7 నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు అత్యంత వైభవంగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నియోజకవర్గ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీల ఆధ్వర్యంలోనే జరిగినవి. ఏదైతే అన్నా క్యాంటీన్లు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మరి అందులో భాగంగా రెండో విడతగా విశాఖపట్నంలోని మరి 100 రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు అత్యాధునిక పద్ధతిలో చాలా అద్భుతంగా డిజైన్ చేసి మరి హరే రామ హరే కృష్ణ సంస్థ అయినటువంటి అక్షయ పాత్ర వారు చాలా శుచిగా రుచిగా భోజనాలు పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇది ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం 13.27 లక్షలతో నిర్మాణం ఈ ఏరియాలో చేపట్టడం జరిగింది. తూర్పు నియోజకవర్గంలో 4 ప్రాంతాలు, ఆరిలోవలో 2, ఈ చినవాల్తేరు ప్రాంతంలో 1, ఎంవీపీ రైతు బజార్ దగ్గర 1 ప్రారంభించడం జరిగింది. ఏదైతే పేదవాడి ఆకలి తీర్చాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనుకున్నారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు సఫలీకృతం చేసి ఈరోజు కూటమి ఆధ్వర్యంలోని మరి పెన్షన్లు ఏ రకంగా అయితే పెంచిన పెన్షన్లు ఇవ్వడం జరిగిందో ఆ రకంగా పేదవాడి ఆకలి తీర్చే దృక్పథంతో ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఇది పండగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మా తూర్పు నియోజక శాసనసభ్యులు గౌరవనీయులు వెలగపూడి రామకృష్ణబాబు గారు ఇప్పుడే ప్రారంభోత్సవ కార్యక్రమం అయిన తర్వాత మా రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్కి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా భావిస్తా ఉన్నాము. ఏదైతే అక్షయ పాత్ర వారు ఉన్నారో వారు చాలా చక్కగా రుచికరమైనటువంటి భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ కూడా 5 రూపాయలకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి పేద బడుగు బలహీన ప్రజలు వీటిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.